Welcome to Shyam Institute. My dear SSC GD aspirants, SSC GD the notification మనకు రిలీజ్ అయింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం SSC GDకి సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ మెటీరియల్ అనేటువంటి దాన్ని పూర్తి అప్డేటెడ్ వెర్షన్ అనేటువంటి దాన్ని మనం ఇక్కడ రిలీజ్ చేయడం జరిగిందమ్మా ఇన్స్టిట్యూట్ నుంచి. దీన్ని మీ దృష్టికి తీసుకురావడం కొరకు ముందుకు రావడం జరిగింది. రైట్, ఇక్కడ మనకు ఈ జనరల్ ఇంగ్లీష్ అనేటువంటి యొక్క SSC GDలో మనకిప్పుడు మారిన విధానం ప్రకారం ఇంతకుముందు పోయిన సెలక్షన్లో 25 క్వశ్చన్లు 25 మార్కులకు ఉండేది. ఇప్పుడు 5 క్వశ్చన్లు తగ్గిస్తూ 22 40 మార్కులకు క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఎలా ఏంటి అనేటువంటి దాన్ని అప్డేటెడ్ వెర్షన్ ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనకు ఈ ప్రీవియస్ ఇయర్ రిజల్ట్ అంటే మనకు పోయిన సంవత్సరం మన ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చినటువంటి యొక్క రిజల్ట్ చూసినట్లయితే చాలా వండర్ఫుల్ రిజల్ట్ ఉందమ్మా. ఇక్కడ మనకు 100 ప్లస్ SSC GDలో ఉద్యోగాలను సాధించడం జరిగింది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా కూడా ఇంత రిజల్ట్ని మనం చూడము. కాబట్టి ఈ రకంగా చెప్పుకున్నట్లయితే మనం we are very happy to announce the result. ఇక తర్వాత ఈ రిజల్ట్తో పాటు నెక్స్ట్ మనం చూసినట్లయితే ఒక SSC GD రిజల్టే కాదమ్మా, ఇది SIలో కానివ్వండి, ఈ constable కానివ్వండి, తర్వాత అన్ని రకాలైనటువంటి యొక్క యూనిఫామ్ జాబ్లకు కేర్ ఆఫ్ మనకు శ్యామ్ ఇన్స్టిట్యూట్గా ఇక్కడ మనం ఈ రిజల్ట్ని చూసినట్లయితే అర్థమవుతుంది. ఇది మీకు తెలిసే, ఇంతకుముందు ఆల్రెడీ మీరు విని ఉంటారు, చూసి ఉంటారు. ఇది 2018 నోటిఫికేషన్ 2019లో SIలోను స్టేట్ టాపర్స్, తర్వాత డిస్ట్రిక్ట్ వైజ్ constable టాపర్స్ కూడా మన ఇన్స్టిట్యూట్ నుంచి ఆల్మోస్ట్ ఆల్ ప్రతి ఇన్స్టిట్యూట్ నుంచి ఉన్నారు. దాంతోపాటు అనేకమైనటువంటి సెలెక్షన్స్ ఏది 432 ప్లస్ కానిస్టేబుల్స్ని మనం సాధించడం జరిగింది. ఇక ఆ తర్వాత దీంట్లో మనకి ఇక్కడ ఆఫ్లైన్ కోచింగ్, తర్వాత online కోచింగ్ అనేటువంటిది ఉంటుంది. మన ఇన్స్టిట్యూట్ యొక్క ప్రత్యేకత ఏంటంటే మోడల్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది ఇక్కడ ఆఫ్లైన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు online కూడా టెస్ట్ సిరీస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆఫ్లైన్ కొన్ని వేరియస్ సెంటర్స్, అది మీ అందరికీ తెలుసు. ఇక online అనేటువంటిది రెగ్యులర్గా ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది కండక్ట్ చేయబడుతుంది. ఇక ఆ తర్వాత ఒకసారి మన జనరల్ ఇంగ్లీష్ మెటీరియల్లోని ఇండెక్స్ చూద్దాం ఒకసారి. ఈ ఇండెక్స్లో మీరు ఐడియా ఉండి ఉండవచ్చు, మనకున్నటువంటి టాపిక్స్ ఇవి. ఇందులో కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్ అనేటువంటిది, దీన్నే ఐడెంటిఫికేషన్ ఆఫ్ ఎర్రర్స్ అని కూడా అంటారమ్మా. ఎర్రర్స్ అంటే మిస్టేక్స్ అనొచ్చు. అలా మిస్టేక్స్ అనేటువంటివి అదొక చాప్టర్. దీంట్లో స్పాటింగ్ ఎర్రర్స్ అనేటువంటిది ఒకటి. తర్వాత సబ్జెక్ట్ వర్బ్ అగ్రిమెంట్ అని సబ్ టాపిక్స్గా చేర్చడం జరిగింది. వీటి నుంచి కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్లో ఎలా ఏ రకంగా వస్తాయనేటువంటి దాన్ని ఇక్కడ మనకు ఈ మెటీరియల్లో ఇవ్వడం జరిగింది. దాంతోపాటు నెక్స్ట్ వే ఆఫ్ క్వశ్చనింగ్ ఏంటంటే ఫిల్ ఇన్ the blanks. ఈ ఫిల్ ఇన్ the blanks అనేటువంటిది కూడా క్వశ్చన్స్ ఎలా ఇచ్చారు, ఏంటి, ఎలా ఇస్తున్నారు అనేటువంటి దాన్ని ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇంప్రూవ్మెంట్ ఆఫ్ సెంటెన్స్ అనేటువంటిది నెక్స్ట్ టాపిక్. దీన్నే సెంటెన్స్ ఇంప్రూవ్మెంట్ అని కూడా అంటారు. ఈ సెంటెన్స్లో ఎక్కడ మిస్టేక్ దాన్ని ఎలా ఇంప్రూవ్ చేయాలనేటువంటి దాన్ని ఇక్కడ దీంట్లో మీకు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఈడియమ్స్ అండ్ ఫ్రేజెస్ అనేటువంటిది కూడా సేమ్ అలానే, వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ అనేటువంటిది కూడా అలానే, సినానిమ్స్ అనేటువంటిది అలానే, యాంటోనిమ్స్ అనేది కూడా అలానే, దాంతోపాటు స్పెల్లింగ్స్, క్లోజ్ టెస్ట్. ఈ 9 టాపిక్స్ని, క్వశ్చన్స్ని మీకు ఇవ్వడం జరిగింది. దీంట్లో ఎగ్జామ్ ప్యాటర్న్ క్వశ్చన్స్ అని ఉన్నాయి. దాంతోపాటు ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ కూడా మనం అప్డేట్ చేయడం జరిగింది. అంటే ఈ పోయిన సంవత్సరం మన ఇన్స్టిట్యూట్ నుంచి సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఇంతకుముందు మనం అనుకున్నాం కదా, వాళ్ళందరూ ఫేస్ చేసినటువంటి యొక్క లాస్ట్ ఇయర్ క్వశ్చన్స్ అన్నింటినీ ప్రతి టాపిక్లో ఆ చాప్టర్లో యాడ్ చేయడం జరిగింది. అంటే వాళ్ళు ఫేస్ చేసినటువంటి యొక్క ఈ కరెక్షన్ ఆఫ్ సెంటెన్స్ ఏవి, ప్లస్ అలానే ఫిల్ ఇన్ the blanks ఏవి, ఇంప్రూవ్మెంట్ ఆఫ్ సెంటెన్స్, ఇవన్నీ టాపిక్ వైజ్ పోయిన సంవత్సరంవి ప్లస్ అంతకుముందువి, అంటే 2019వి తర్వాత అంతకుముందువి కూడా మన 2021వి 2019వి ఇక్కడ దీంట్లో యాడ్ చేయడం జరిగింది ఈ మెటీరియల్లో ప్రతి చాప్టర్ తర్వాత. దీన్ని బట్టి మీకు ఏంటంటే ఒక్కొక్క చాప్టర్లో ఒక్కొక్క హెడ్డింగ్ క్రింద ఉన్నటువంటి క్వశ్చన్స్ ఏ రకంగా అడిగారనేటువంటి యొక్క అవగాహనను మీరు స్పష్టంగా తెచ్చుకోవడానికి వీలవుతుంది. తద్వారా మీ ప్రిపరేషన్ సులభతరం కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి I hope and I think that you will make the best use of the material released from our institute. My dear students, ఒకసారి ఫిజికల్గా కూడా మీకు ఈ బుక్ చూపిద్దామనే ఉద్దేశంతో జస్ట్ ఇలా ఉంటుందండి మన బుక్. మన బుక్ ఏదైతే మీరు ఫోటో స్క్రీన్ పైన చూసారో సేమ్ అలానే ఉంటుంది. చాలా మంచి ప్రింట్తో స్పష్టంగా అక్షరాలు కనిపించే విధంగా, ఇది క్లియర్గా ప్రతిదీ కూడా స్పష్టంగా అర్థమయ్యే విధంగా, నేను మీకు ఇంతకుముందు ఇండెక్స్ అని చెప్పాను కదా, ఆ ఇండెక్స్ అని చెప్పేసి ప్రతిదీ కూడా స్పష్టంగా చాప్టర్ వైజ్. ఇప్పుడు ఇంతకుముందు నేను మీకు ఈ కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్లో ప్రీవియస్ క్వశ్చన్స్ అని చెప్పేసి అనుకున్నాం కదా, ఆ ప్రీవియస్ క్వశ్చన్స్ అనేటువంటిది కూడా ప్రతి చాప్టర్లో, అంటే ఇక్కడ కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ కానివ్వండి, ఫిల్ ఇన్ the blanks కానివ్వండి, ఈ క్వశ్చన్స్ Asked in the previous exam అని చెప్పేసి ప్రతి చాప్టర్ వెనుక, అంటే ప్రతి చాప్టర్ వెనుక questions asked in the previous exams అని, అంటే 2021 అంటే పోయిన సంవత్సరము, తర్వాత 2019, ఈ రెండు సంవత్సరాలలో ఎలా అడిగారు అనేటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా చాప్టర్ వైజ్ ఇవ్వడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే మీకు క్లియర్ కాన్సెప్ట్ అనేటువంటిది ఏర్పడుతుంది. ఎగ్జామ్కు ఎలా ప్రిపేర్ అవ్వాలి, క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారు అనేటువంటి అవగాహన ఏర్పడడానికి ఇది అప్డేట్ చేసినటువంటి యొక్క material. It's very useful to you all. Wish you all the best. Thank you one and all.